హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే అయింది. మేమైతే సాగర్ వెళ్తున్నాము మా బాబుకి పుట్టు వెంట్రుకలు తీపించడానికి. ఫోర్ థర్టీ కల్లా లేచి బ్రష్ చేసేసి బట్టలు ఎక్స్చేంజ్ చేసుకున్నాము. స్నానాలు గట్రా అయితే చేయలేదు, ఎందుకంటే సాగర్లో చేద్దాంలే అన్నారు మా వారు. రెండు రెండు జతలు బట్టలు అయితే తీసుకెళ్తున్నాము. మధ్యలో పెట్రోల్ కొట్టించడానికి అయితే ఆపారు.
వినీ వినీ ఇటు చూడు, హాయ్ చెప్పు.
ఇది నేను సిక్స్త్ టు టెన్త్ వరకు చదువుకున్న స్కూల్ అండ్ హాస్టల్ అండి. మొత్తం లోపలే ఉంటాయి, బయటకు వచ్చే పనే ఉండదు. కింద మొత్తం డార్మెంటరీస్ ఉంటాయి, పైన మొత్తం క్లాస్ రూమ్స్ ఉంటాయి.
నువ్వు ఆపయ్యో.
ఇంకా సాగర్కి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంది అనగా మేమైతే టిఫిన్ చేసాము. నేను మా బాబు దోశ తిన్నాము, మా వారైతే ఇడ్లీ దోశ తిన్నారు.
తిను పడతావు తల్లి. ఇదిగో ఏయ్ ఏయ్ ఇప్పుడే.
అయ్ ఏంది?
అయ్యో
హాయ్ చెప్పు, సరిగ్గా చెప్పు, నవ్వు. అయ్యా
బండి బాబు, బండి బాబు.
మినీ.
విని అబ్బో చింతలే హాయ్ చెప్పు.
గుండె అయిపోయిన తర్వాత స్నానాలు గట్రా చేసేసి వచ్చిన తర్వాత ఇక్కడ మేమైతే జ్యూస్ అయితే తాగుతున్నాము. ఒక గ్లాస్ వచ్చేసి ఫార్టీ రూపీస్. మేమైతే టూ గ్లాసెస్ తీసుకున్నాము, ఎయిటీ రూపీస్. ఇక్కడంతా చాలామంది ఫుడ్ వండుతూ ఉంటారు. అండ్ ఇదైతే ఆడవాళ్ళు స్నానాలు చేసేవి. ఇప్పుడే ప్రేయర్ కోసమని మేరీ మాతనైతే తీసుకెళ్తున్నారు ఊరేగింపుగా. ఈ చర్చి ఉంది కదా, ఈ చర్చిలోకే తీసుకెళ్తున్నారు మేరీ మాతని. ఇక్కడే ప్రేయర్ జరుగుతుంది, మనం కూడా వెళ్ళి చూడొచ్చు. లోపల చూపిస్తాను రండి. ఇదిగోండి ఇలా ఉంటుంది లోపలైతే. పెద్దదేం కాదు, కాకపోతే రెండు చర్చీలు ఉంటాయి. ఇక్కడ చందాలు వేస్తారు. అండ్ ఇక్కడ ఇద్దరు ఫాస్ట్ గారులు అయితే ఉంటారు ప్రేయర్ చేయించడానికి. రైట్ సైడ్ లో ఒకళ్ళు, లెఫ్ట్ సైడ్ లో ఒకళ్ళు. ఇవి కొబ్బరికాయలు కొట్టడానికి మేమైతే రెండు కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నాము. అండ్ పక్కన పలారం కూడా ఉంది. కొబ్బరికాయలు ఒక్కోటి ఫిఫ్టీ రూపీస్.
ఇవి పది, లడ్డు ఇరవయా?
ఈ వైట్ కలర్లో ఉన్నవి టెన్ రూపీస్ అంట. అండ్ లడ్డు వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. ఫస్ట్ నేనైతే కొబ్బరికాయ కొట్టాను. అప్పుడు మా వారైతే మా బాబుని ఎత్తుకున్నారు. ఇప్పుడు మా వారు కొడుతున్నారు కొబ్బరికాయ. నేను మా బాబుని ఎత్తుకొని నిలబడ్డాను. ఇక కొబ్బరికాయ కొట్టి చర్చిలోకి వెళ్ళి ప్రేయర్ చేసుకొని వచ్చిన తర్వాత ఇక కావాల్సిన బొమ్మలు కొనుక్కొని అయితే రిటర్న్ బ్యాక్ అవుతున్నాము. ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు. మేము కూడా ఆగి ఫొటోస్ అయితే దిగాము. చిన్న ఫోటో అయితే ఫిఫ్టీ రూపీస్ అండ్ పెద్ద ఫోటోలు అయితే హండ్రెడ్ రూపీస్. మేము వచ్చిన టయానికి రెండు గేట్లే ఎత్తారు, కానీ వాటర్ అయితే పర్లేదు బాగానే వస్తున్నాయి. మేము వచ్చేటప్పుడు లాంచ్ ఎక్కుదాం అనుకున్నాము, కానీ అదే టయానికి లాంచ్ టైం అయితే అయిపోయిందంట. మళ్ళీ వన్ థర్టీకి అయితే స్టార్ట్ చేస్తారంట. మా కార్యక్రమం అంతా లెవెన్ కల్లా అయిపోయింది. ఇక అంతసేపు ఏముంటాంలే అని మేమైతే బయలుదేరిపోయాము. sagar dam ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ పార్కు. చిన్న పార్కు, పార్క్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇలా వాటర్ ఫాల్స్ లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సాగర్ వస్తే మర్చిపోకుండా ఒకసారి ఈ ప్లేస్ని అయితే చూడండి. చూడండి ఎంత చక్కగా ఉందో కదా. ఇక్కడ నుంచి చూసేవాళ్ళు ఇక్కడ నుంచి చూస్తున్నారు, కొంతమంది లెఫ్ట్ సైడ్లో దిగి కూడా చూస్తున్నారు.
మేము సాగర్లోకి ఎంటర్ అవగానే, అంటే లోపలికి రాగానే ఫస్ట్ చేసిన పని మా బాబుకి గౌన్లు వేసి ఫోటో తీశాను. ఆ వీడియో మిస్ అయింది, ఫొటోస్ పిన్ చేస్తాను చూడండి.